గత ప్రభుత్వం రీసర్వే మీద చాలా అభండాలు వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. వందేళ్ల చరిత్రలో బ్రిటిష్ కాలంలో జరిగిన రైతు సర్వే ఏళ్ల తరబడి పరిష్కారం అయింది రీసర్వేలో. ఎందుకంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టకుండా రైతులకి గవర్నమెంటే రాళ్ళు పల అన్ని వేసి వస్తుంది. ఆయన పొలం కొన్న రైతుకి రిజిస్ట్రేషన్ అయ్యి అవటమే కాకుండా పదిహేను రోజుల్లో అడంగల్లో ఎక్కటం అయితేనేమి, వాళ్ళకి పాస్బుక్లు రావటం అయితేనేమి జరిగింది. గతంలో వందేళ్ల చరిత్రలో ఇలాంటి మార్పు ఎప్పుడైనా జరిగిందా రైతు పక్షానికి, రైతాంగానికి అని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు. ప్రపంచంలో ఏ దేశాల్లో కూడా ఇలాంటి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయలే. ఒక్క ఇండియాలో కూడా మొట్టమొదట మన రాష్ట్రంలోనే రైతు భరోసా కేంద్రాలని ఏర్పాటు చేశారు. ఇంచుమించు అన్ని మండలాల్లో, గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటంలో కాకుండా రైతులు సమావేశమై వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా కూడా వాళ్ళు మాట్లాడుకునే విధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళు రైతులు ఏ పంట వేసుకోవాలా, ఏ పంట వేస్తే దిగుబడి బాగొస్తుంది, ఏ పంట వేస్తే ఎంత మద్దతు ధర వస్తుందనే ఈ గ్రామాల్లో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోనే తెలుసుకొని రైతులకి విజ్ఞాన కేంద్రాలుగా తయారు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఈ ఒడ్లైతేనేమి, ఎరువులైతేనేమి చేర్చే కార్యక్రమాన్ని ట్రాన్స్పోర్ట్ లేకుండా రైతు కేంద్రాలకే, భరోసా కేంద్రాలకే గ్రామాల్లో చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రైతులకి ప్రత్యామ్నాయంగా పాల ధర అమలు సంస్థను ఏర్పాటు చేయించి రాష్ట్రంలోనే గతంలో ఎప్పుడూ లేని విధంగా లీటర్కి పద్దెనిమిది రూపాయలు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే పశువులకి ఇన్సూరెన్స్ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, పంట నష్టపోయిన వాళ్ళకి కానీ ఎప్పుడైతే నష్టపోతారో ఆ సీజన్లోనే ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యే విధంగా కూడా ఇన్సూరెన్స్ని ఇచ్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మనుషుల ప్రాణాలకి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ ఎట్లా పెట్టాడో one nought eight one nought three ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ కాల్ సెంటర్ ఫోన్ చేస్తే వెంటనే వచ్చే విధంగా పశువులకు కూడా పంతొమ్మిది అరవై రెండు కాల్ సెంటర్ ఏర్పాటు చేసి గ్రామాల్లో మారుమూలు గ్రామాల్లో కూడా సంచార వాహనాలు ఏర్పాటు చేసి ఏ రైతు తన పశువులకి ఆరోగ్యం బాగోలేదన్నప్పుడు కూడా పంతొమ్మిది వందల పంతొమ్మిది అరవై రెండు కాల్ సెంటర్ చేస్తే వెంటనే ఆ గ్రామంలో పోయి ఆ రైతు పరీక్షించి అక్కడనే వైద్యం నయం చేసి, ఒకవేళ వైద్యం నయం కాకుండా ఉంటే జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్ చేసి తీసుకుపోయి ఆపరేషన్ చేసి మళ్ళీ రైతు ముంగిటి కాడికే పశువులను ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఈ పశు కేంద్రాల ద్వారా ఎప్పుడు లేని విధంగా ప్రతి నియోజకవర్గంలో మనుషులకైతే అల్ట్రాసౌండ్, స్కాను, మూత్ర పరీక్షలు ఎట్లా చేస్తారో పశువులు కూడా నియోజకవర్గానికి ఒక అత్యాధునికమైన ల్యాబొరేటరీని ఏర్పాటు చేసి ఆ ల్యాబొరేటరీలో పశువుల మూత్రం, అల్ట్రాసౌండ్ ఇవన్నీ పరీక్షలు చేసి ఆ పశువుల వైద్యానికి ఏ అవసరం మందులు అక్కడనే ఇచ్చి పంపే ఘనత కూడా ప్రతి నియోజకవర్గంలో ల్యాబొరేటరీని ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు మన గొప్పలు చెప్పుకున్న పశు పోషకులకి చాలా రైతుల ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత మనం చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఒకటే చెప్తాను ఈ కూటమి ప్రభుత్వానికి, మీరు ఎన్ని సమస్యలు ఉన్నా సీజన్లో ఏ సమస్య తీసుకుని వచ్చి రైతుల సమస్యలను పరిష్కరించండి. సీజన్ అయిపోయిన పాట అక్కడ పుష్కలంగా నీళ్లుండయి, తర్వాత పంటలు వేసుకునేదానికి కూడా వీలుండదు. మీరు ఇస్తారంటే రైతాంగం నారుమడులు పోసుకోవాలా, నాట్లు నాటుకోవాలా, లేదు ఇవ్వమంటే వాళ్ళు నారుమడులు కూడా ఆపేస్తారు. కనుక వెంటనే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఐఏబి మీటింగ్ పెట్టి త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
కొంచెం రాష్ట్ర.